ఒకవేళ నాకు తప్పు ఆలోచనలు ఉన్నాయి అనుకుంటే అది నేను నీకు హానికరంగా ఉంటాను అనుకుంటే అమ్మ గుర్తుపెట్టుకో ఒక్కడవతిలోని బావిలో తోయడానికి ఇంకొక పడిపోతే దానికన్నా పెద్ద మూర్ఖుడు ఎవడు ఉన్నాడు నేను ఆ మూర్ఖత్వం ఇప్పటికీ చెయ్యను నాకు అవసరం లేదు అండ్ నేను చెప్తున్నాను దట్ స్వార్థం అవసరం అవకాశం కారణం ఇది అంతా ఏ విషయానికి మొదలవుతుందో దౌండ్ ద సిచ్యుయేషన్ ఎవ్రీంగ్లీవర్ ఇనిషియేట్ విచ్ డినా లవ్ అండ్ డినాట్ ఎండ్ ఆన్ లవ్ విచ్ అిస్టేక్ ఐ మేడ్ అండ్ యూ సెడ్ యు నెవర్ హ్యాడ్ లవ్ ఐ హ్యాడ్ స్టాప్ దేర్ ఐ డినా ఓన్లీ నువ్వు అడిగిన పాయింట్లే నేను చెప్తున్నాను నేను నువ్వు అడిగిన పాయింట్లే చెప్తున్నాను నేను నేను ఎవర్ని ఫస్ట్ చెప్పింది అదే అన్నావు కదా అలా కదా మీద ఈదాంత మాట్లాడొద్దు ఇఫ్ ఐ टेल యు వ నేను ఎక్కడైనా వెయిట్ కిల్దాం అంటే యు ఆర్ లైక్ నో ఉంటాయి ఎందుకు బయటికి పోవాలి అంటే యు ఆర్ లైక్ దట్ బట్ అలా కూడా కాదు యు ఆర్ బి ఇంట్రెస్టెడ్ ఏం చేద్దామని అనుకుంటున్నాం జీవితం రసిక రాజు రాకుండా ఉండం అంటే ఎలా పాసిబుల్ అది ప్రేమించాలి మనుషులో లేదా మరి ఎప్పుడు అడుగుతావు ఇప్పుడు చేద్దాము ఇప్పుడు ఏంటి ఏంటి పరిస్థితి ఏ కాదు నాకు ఎగ్జామ్ క్వశ్చన్ నేను ఆన్సర్ రాసుకుంటూ కూర్చోవాలి అంతే కానీ మాత్రం నువ్వు డిస్ట్రాక్ట్ చేసినా చేసినా ఏ నేను నేను రాస్తాను నీ చూడను ఓ మీరే విశ్వామిత్రు ఏంటి ఏంటి వయసు పోతుంది మరి యువర్ ఫేస్ సంవత్సరం సంవత్సరం ఇలానే పోతుంది అరే పైసా నిజంగా సంవత్సరం సంవత్సరం ఇలానే పోతుంది అరే వయసు కూడా పోతుంది ప్రేమించాలి మనసులో లేదా అరే పోతే పోనీ వేరే ఎవరైనా ఇష్టమా ఇప్పుడు చెప్పు అలా ఏమీ లేదు అది కూడా సిగ్గుపడుతుంది మళ్ళా చూసా అంటే నన్ను ఏం చేయమంటావు చెప్పు ఇవాళ నువ్వేం చేయాల్సింది అవసరం లేదమ్మా నువ్వు ఇప్పుడు నాకు చేసింది చాలు సరే టేక్ అవర్ టైం థింక్ అబౌట్ ఇట్ నీకే లేనప్పుడు నేను ఎలా మాట్లాడుకోగలుగుతాను మరి నేనే డెస్పరేట్ గా ఉన్నాను ఈ మాటలు అబ్బాయిలు మాట్లాడుకుంటారు అమ్మాయిలు మాట్లాడరు అది కూడా నేను యూనో లైక్ యూనో మాటలని బ్లాంకెట్ కింద కప్పేసి మాట్లాడుకోవాలి అంటే మర్యాదగా మాట్లాడుకోవాలి అప్పుడే దానికి విలువ అలా కూడా కాదు స్టార్ట్ ఫీలింగ్ స్టార్ట్ స్టార్ట్ ఫీలింగ్ ఫీలింగ్ నాకు చెయ్యాలని ఉంటాయి అవన్నీ కూడా ఉంటాం మన దగ్గర వెరీ బోరింగ్ పర్సన్ వెరీ వెరీ బోరింగ్ పర్సన్ అంటే అన్నిటికీ సమాధానం నేనే తీసుకొని నేనే చెప్పాలి ఓకే నాకు అర్థం అయిపోవాలి అండ్ ఐమ్ డీలింగ్ వత్ అ వెరీ బోరింగ్ పర్సన్ సో దట్ నాకు ఎక్స్పెక్టేషన్ ఉండకూడదు దాట్ అక్కడ నుంచి మా వస్తుంది దానికి అవగ్రెస్తాను నీకు దగ్గర తీసేసుకుంటాను ఇంక ముద్దు పెట్టేస్తాను అవన్నీ ఏమి ఉండవు నాకు తెలుసు నాకు తెలుసు

నాలుగు రోజుల ముందు దానికి నాలుగు రోజుల ముందు ఇదే ఒకటి విషయాన్ని నేను చెప్పు